Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్లో చూసుకుంటే నిన్న మూడు వందలు టాప్ రేట్ పడింది. ఈరోజు వచ్చి ధర అయితే తగ్గింది. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. ఇక ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. One thirty rupees to two hundred rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాసిక్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక నాసిక్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Nashik top rate. నిన్న చూసుకుంటే మూడు వందల టాప్ రేటు, ఈరోజు రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్. ఇక నిన్నకంటే పోల్చుకుంటే యాభై రూపాయల ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.